Cell Health reboot your body omega three oil extracted from algae strong heart sharp mind healthier you.
Welcome to iDream Media. So D vitamin deficiency ఇది చాలా మందిలో చూస్తూ ఉన్నాము. మరి vitamin D డెఫిషియన్సీ వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, న్యాచురల్ వేస్లో దీన్ని పొందడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
Madam, D vitamin deficiency, so అందరిలో డి విటమిన్ డెఫిషియన్సీ ఉంది. కరోనా తర్వాత మనకి అవేర్నెస్ వచ్చింది దీనికోసము. ఇక డి విటమిన్ నార్మల్గా over the counter of medicine వాడి ఇబ్బందులు పడుతున్న వాళ్ళని కూడా చూస్తున్నాం. అసలు న్యాచురల్ సోర్స్ ఏమున్నాయి డి విటమిన్ కోసము, ఎందుకు మనకి డెఫిషియన్సీ వస్తుంది, రాకుండా జాగ్రత్తలు?
Vitamin D అండ్ కాల్షియం ఈ రెండు కూడా ముఖ్యంగా సన్ నుంచే వస్తాయి. దాని తర్వాత ఫుడ్ నుంచి కూడా వస్తాయి. అసలు చాలా అంటే ఇప్పుడు అందరికీ తక్కువగానే ఉంది. ఎంత తక్కువగా ఉంది అని అంటే vitamin D ఎండలో తిరిగే వాళ్ళకు కూడా తక్కువగానే ఉంది. పొలంలో పనిచేసుకునే వాళ్ళకి కూడా చాలామంది vitamin D తక్కువగా ఉంది అని అంటున్నారు. మరి ఎలా తక్కువగా ఉంది అని అంటే ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే బట్టలు, మనం వేసుకునే సింథటిక్ బట్టలు, డి అనేది అబ్జార్ప్షన్ ఉండదు.
Yes, అబ్జార్ప్షన్
ఈవెన్ కాల్షియం ఆల్సో ఎండ నుంచి ఏదైతే వస్తుందో అది అబ్జార్ప్షన్ ఉండదు. ఒకటి. రెండు, మీరు రాసుకునే sun screens.
okay, sunscreens,
ఇప్పుడు అసలు sun screen రాయని వాళ్ళే లేరు.
yes
sun screen రాస్తే ఇప్పుడు fifty plus thirty five plus sunscreen అని అని మనం సన్ స్క్రీన్ రాసేసుకుని సన్ని లోపలికి వెళ్ళకుండా చేస్తే ఎలా డి విటమిన్ వస్తుంది?
yes
ఇది ఇది యాక్చువల్లీ చాలా పెద్ద, చాలా ఇంపార్టెంట్ ఇది.
yes
అసలు ఇంట్లో ఉన్నా కూడా ఇప్పుడు స్కిన్ డాక్టర్ ఏం చెప్తారు మనకి, డెర్మటాలజిస్ట్ ఏం చెప్తారు, మీరు ఇంట్లో ఉన్నా కూడా సన్ స్క్రీన్ రాసుకోవాల్సిందే, లేదంటే పిగ్మెంటేషన్ వస్తుంది, లేకపోతే స్కిన్ ప్యాచెస్ వస్తాయి. కొంతమంది బయటికి వెళ్తే అది వేరు. ఒకప్పుడు ఎలా ఉండేది అని అంటే స్పోర్ట్స్ ప్లేయర్స్, ఇప్పుడు టెన్నిస్ ప్లేయర్స్ లేకపోతే క్రికెట్ ప్లేయర్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆడుతూ, అంటే మా మొత్తం డే అంతా వాళ్ళు ఎండలో ఆడేవాళ్ళు. వాళ్ళ హై సన్ స్క్రీన్ అంటే ఫిఫ్టీ ప్లస్ ఉన్న సన్ స్క్రీన్ చూసే ఉంటారు. వైట్ స్కిన్స్ ఎక్కువ, వాళ్ళు తొందరగా ఇదవుతుంది కాబట్టి వాళ్ళు రాసుకునేవాళ్ళు. అలాగే బీచ్లో బీచ్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువసేపు మనం బీచ్లో ఉప్పు నీళ్ళలో, సముద్ర నీళ్ళలో ఇదైనప్పుడు వాళ్ళు కూడా సన్ స్క్రీన్ రాసుకునేవాళ్ళు. ఎందుకంటే మొత్తం ట్యాన్ అయిపోతుంది కాబట్టి. మీరు ఎంత రాసుకున్నా కూడా ట్యాన్ అవుతుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనే, మీకు ట్యాన్ అయితేనే కాల్షియం కానీ డి విటమిన్ కానీ వస్తుంది. ట్యాన్ అవ్వాలి స్కిన్.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాం, సన్ స్క్రీన్స్ రాసేస్తున్నాం.
హ్మ్.
ఇంట్లో ఉన్న రాయండి, ఇంట్లో ఉన్న రాయండి అని ఎందుకు చెప్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఇంట్లో కూడా ఇప్పుడు డిజిటల్ లైట్స్, ఇంట్లో కూడా ఇప్పుడు అన్ని ఎల్ఈడి లైట్స్, ఇప్పుడు లైట్స్ కదా, ఇప్పుడు అంతా ఇంటీరియర్ చూస్తే ఆ లైట్స్ చాలా ఒక ఎవరింటికి వెళ్ళినా అదేదో ఒక షూటింగ్ సెట్ లాగా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ లైట్స్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు డాక్టర్స్ ఇందులో తప్పేం లేదు, మీరు ఇంట్లో కూడా ఆ లైట్స్లో ఉన్నారు కాబట్టి సన్ స్క్రీన్ రాయండి అని అంటున్నారు. ఇప్పుడు ఇవి హీట్ లైట్స్ అని ఉంటాయి, ఇప్పుడు మనం షూట్ చేస్తున్నప్పుడు ఆ ఫోకస్ లైట్స్ ఉంటాయి, ఆ లైట్స్ రాసుకు ఆ లైట్స్లో ఉన్నప్పుడు కూడా సన్ స్క్రీన్ కంపల్సరీ రాయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఆర్టిఫిషియల్ లైటింగ్ కాబట్టి మీకు పిగ్మెంటేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, సన్ స్క్రీన్ అడ్వైజ్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వాడండి అని ఎందుకు అంటున్నారంటే ఆ ఇంట్లో ఉన్న లైట్స్ పర్టికులర్గా ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళని తీసుకోండి, వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వాళ్ళు డే అండ్ నైట్ లైట్లోనే ఉంటారు కదా, ఎందుకంటే ఏసీ రూమ్స్ వాళ్ళకి లైట్ అంత లైట్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును. హ్మ్. అవును. హ్మ్.
కంపల్సరీ వాళ్ళ వర్క్ ప్లేస్లో లైట్స్లోనే పనిచేయాల్సి ఉంటుంది.
హ్మ్.
మరి వాళ్ళు కూడా సన్ స్క్రీన్ వాడాలి వాళ్ళు, ఎందుకంటే అది లైట్లో పనిచేస్తున్నారు, బట్ అది న్యాచురల్ లైట్ కాదు, అది ఎలక్ట్రిక్ లైట్స్లో పనిచేస్తున్నారు కాబట్టి.
హ్మ్. యెస్.
అందుకని అందరూ వాడండి అనేసరికి ఇంకా అందరూ ఈ అవసరం లేని వాళ్ళు కూడా వాడేయడం మొదలుపెట్టాం మనం. ఇంకా అసలు సన్ స్క్రీన్ రాయకుండా బయటికి స్నానం చేశారు, ఫేస్ వాష్ చేసుకున్నారంటే first sunscreen, first sunscreen. ఎంత బ్లండ్ మిస్టేక్ చేస్తున్నాం అంటే మనం ఈ సన్ స్క్రీన్ రాసుకుని మనకి vitamin D అని కాల్షియం లోపం, డి విటమిన్ లోపం ఉండడానికి ఇవన్నీ కారణం. ఏది మనం వేసుకునే బట్టలు అబ్జార్బ్ చేయకపోవడం, అలాగే మన ఫుడ్ కూడా అలానే ఉంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ సన్ స్క్రీన్స్ ఒకటి, సన్ స్క్రీన్ రాసుకోండి. ఇప్పుడు అందరూ సన్ స్క్రీన్ మానేయొద్దని నేను చెప్పట్లే. ఎప్పుడు ఎవరు రాసుకోవాలి? ఇలా లైట్స్ కింద పనిచేసే వాళ్ళు రాసుకోవాలి. న్యాచురల్ లైట్స్లో ఉండే వాళ్ళకి అసలు అవసరం ఏముంది?
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక మామూలుగా ఉన్నారు, విలేజెస్లో ఉన్నారు, లేకపోతే నార్మల్ లైఫ్ ఉంటారు, ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి ఇలాంటి లైట్స్ అసలు నేనైతే ఇంత లైట్స్ పెట్టుకోవద్దని చెప్తా.
హ్మ్.
అవసరం ఏముంది, పెట్టొద్దు.
అవును.
వెంట్ వెంటిలేషన్ చూసుకోండి అని చెప్తా. వెంటిలేషన్ మనకి డే అంటే రావాల్సిందే, బయట వెంటిలేషన్ రావాలి. మనం అది ఏదో షోకేమో డార్క్ కర్టెన్స్ వేసేసుకుని మళ్ళీనేమో లోపల లైటింగ్ కోసమేమో ఇష్టం వచ్చినట్టు లైట్స్ పెట్టుకుని ఈ ఈ లైట్స్ వలన ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే అందులోనే చదివేస్తాం, అందులోనే మనము ఇది చేస్తాము. ఎలా అంటే అలా కళ్ళకి ప్రాబ్లమే, స్కిన్కి ప్రాబ్లమే, మీకు డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ ఎంత సప్లిమెంట్ వేసుకున్నా కూడా మీకు కాల్షియం డెఫిషియన్సీ, ఇది ఎంత ఎండలో కూర్చున్నా ఇవన్నీ రావు.
హ్మ్. హ్మ్.
మీకు ఇది రావాలి అని అంటే ప్రతిరోజు ఎవరికైతే vitamin D డెఫిషియన్సీ ఉందో, ఎవరికైతే కాల్షియం డెఫిషియన్సీ ఉందో ప్రతిరోజు ఎండ పడనివ్వండి.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ హ్యాపీగా నైన్ టెన్ వరకు ఎండ ఏం పర్వాలేదు, మళ్ళీ ఈవినింగ్ ఏం ప్రాబ్లం లేదు, ఫోర్ తర్వాత ప్రాబ్లం లేదు.
హ్మ్.
సన్సెట్. కొంచెం ట్యాన్ అవుతారు, ఏం పర్వాలేదు, కాస్త ట్యాన్ అయినా ఏం కాదు, మనకు ముందు డెఫిషియన్సీ తగ్గుతుంది.
హ్మ్.
తర్వాత అక్కడ కు- స్నానం చేసిన తర్వాత కాటన్ బట్టలు మాత్రమే వేసుకోండి.
హ్మ్.
మీరు సింథటిక్ బట్టలు, టీ షర్ట్లు అవి వేసేసుకోకండి. అందులో ఊరికే జస్ట్ టెన్ ట్వంటీ పర్సెంటే ఉందండి నైలాన్, ట్వంటీ పర్సెంటే ఉందండి, టెన్ పర్సెంటే ఉందండి పాలిస్టర్ అని చెప్తా ఉంటారు, లైక్రా ఇవన్నీ. హ్యాండ్లూమ్ అంతే. ఇప్పుడు మగవాళ్ళకైతే హ్యాపీగా ఏముంది, చక్కగా ఒక- ఒక చిన్న షార్ట్ వేసేసుకుని వాళ్ళు కూర్చోవచ్చు.
అవును.
లేడీస్ కూడా నేను చెప్తాను, ఎవరికైనా డ్రెస్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకి స్లీవ్లెస్ వేసుకుని కాటన్ వేసుకొని, చీరలు కట్టుకునే వాళ్ళకి కూడా కాటన్ అది కట్టుకోండి. వైట్ది అయితే ఇంకా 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 చాలా మంచిది. వైట్ది అయితే అబ్జార్ప్షన్, స్కిన్ అబ్జార్ప్షన్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసేసి స్నానం చేసేసి కూర్చోండి. కూర్చుని మీరు కూర్చుని ప్రాణాయామమో లేకపోతే మెడి ఏదో ఒకటి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, లేదా కూర్చుని చదువుకోవడమో ఏదో ఒకటి చేయండి. ఇంకా భక్తి ఉండి ఉన్నవాళ్ళు ఆదిత్య హృదయం చదువుకోండి. చదవడం రాకపోతే పెట్టుకుని వినండి ఆదిత్య హృదయం. ఆదిత్య హృదయం చదివినా, మీరు అది చదువుకున్నా, మీరు విన్నా కూడా ఆ శబ్దము బాడీ ఆ స- ఆ సూర్యుడి నుంచి వచ్చే ఆ రేస్ చాలా తొందరగా అబ్జార్బ్ చేస్తాయి. ఇది ఒకటి. తర్వాత చెమట పట్టింది, ఆ, ఇప్పుడు వరకు ఎండలో కూర్చున్నా అని వెంటనే వచ్చేసి స్నానం చేయకూడదు.
హ్మ్.
కనీసం మీరు ఇలా కూర్చున్నప్పుడు, ఇలా ఎండలో ఇలా వాకింగ్ చేసిన మన కాల్షియము ఇలా రావాలి అని అంటే, డి రావాలి అని అంటే రెండు గంటల వరకు స్నానం చేయకూడదు. ఎందుకంటే మన ఆ సూర్యరశ్మి నుంచి వచ్చే ఆ రేస్ ఏవైతే ఉన్నాయో మన స్కిన్ మీద రెండు గంటలు ఉంటుంది. ఆ స్కిన్ మీద ఉన్న రేజ్ని అది మళ్ళీ మార్చుకోవాలి. ఆ లోపల మార్చుకునే ఆ ప్రాసెస్ టూ అవర్స్ ఉంటుంది. కాబట్టి టూ అవర్స్ వరకు స్నానం చేయకూడదు. అందుకే నేను ఏం చెప్తున్నా, ముందే స్నానం చేయండి, ఇంకా బాగా స్కిన్ మంచిగా అబ్జార్బ్ అవుతుంది.
హ్మ్.
ఇంకా మీకు ఇంకా నాకు చాలా డెఫిషియన్సీ ఉందండి, నాకు తొందరగా కావాలి అని అన్- అని అనుకున్నారనుకోండి, చక్కగా కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనెలో కాస్త నిమ్మ చెక్క పిండుకుని చక్కగా మీకు ఓపుకుంటే చేతులకి, ఫేస్కి, నెక్కి, కాళ్ళకి రాసేసుకుని కూర్చున్నారనుకోండి, చాలా తొందరగా అబ్జార్బ్ చేస్తాయి రేస్ అన్నమాట.
హ్మ్. ఓకే.
ఆ, కొబ్బరి నూనె, నిమ్మరసం కూర్చుని తర్వాత రో- రెండు గంటల తర్వాత స్నానం చేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు రాసుకోకపోయినా తొందరగా రావాలంటే అట్లా చేయండి అని చెప్తున్నా.
హుహు.
ఫుడ్ ఫుడ్ మీకు మష్రూమ్స్, పుట్టగొడుగులు అంటారు, దాంట్లో vitamin D ఉంటుంది.
హ్మ్.
అన్నిటికన్నా ఎక్కువ మనకి డి ఎక్కువ ఉన్నది దేంట్లో తెలుసా? జున్ను.
హ్మ్.
చాలామంది జున్ను ఉంటారు కదా, అంటే మళ్ళీ జున్ను అంటే ఇప్పుడు ఏ పౌడర్లు తయారు చేసిన అలాంటి జున్ను కాదు. మామూలుగా గేదెలు ఈనిన తర్వాత జున్ను వండుకుంటారు కదా, ఆ, దాంట్లో చాలా మీకు మంచి విటమిన్ డి ఉంటుంది.
అవును.
ఇప్పుడు డైట్లు అని చెప్పి చాలామంది అది తింటే వెయిట్ పుట్ ఆన్ అవుతారని చెప్పి తినరు. దాంట్లో షుగరు బెల్లం వేసుకుని తక్కువ వేసుకోండి, బెల్లం తక్కువ వేసుకుని ఆ అవకాశం ఆ పాలు దొరికితే చక్కగా మీరు తినొచ్చు.
హ్మ్.
అది స్వీట్ తక్కువ వేసుకుని కనుక తింటే vitamin d చాలా తొందరగా చాలా బాగా వస్తుంది అది జున్ను పాల నుంచి.
ఎస్.
అలాగే ఆకుకూరలో గ్రీన్స్ అన్నిటిలో కూడా vitamin d ఉంది, ఎగ్స్ ఉంటాయి.
హ్మ్.
మనం రోజు తినే దాంట్లో ముఖ్యంగా నట్స్, నట్స్లో కూడా vitamin d ఉంటుంది, వెజిటబుల్స్లో కూడా ఉంటుంది.
హ్మ్.
కానీ అదంతా తక్కువ మోతాదులో ఉంటుంది. ఎక్కువ ఉన్నవి బాగా ఏంటి అని అంటే మష్రూమ్, పుట్టగొడుగుల్లో ఎక్కువ ఉంటుంది, జున్ను పాలు జున్నులో ఎక్కువ ఉంటుంది, ఆకుకూరల్లో ఎక్కువ ఉంటుంది. ఇంత తిన్నా కూడా మనకు అన్ని తింటున్నా కూడా డెఫిషియన్సీ ఏంటంటే ఏది చేసినా కూడా కూడా మీరు ఎండ నుంచి రావాల్సిందే.
హ్మ్.
మీరు ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటే vitamin D అండ్ కాల్షియం ఈ రెండు కూడా మనకి న్యాచురల్గా బాడీ తయారు చేసుకుంటుంది. అది మీరు ఎండలో కూర్చుంటే ఎండలో నుంచి vitamin d వచ్చేది.
హ్మ్.
ఆ రే ఆ కిరణాలు మన శరీరంలోకి పడినప్పుడు మన స్కిన్లో నుంచి తయారవుతుంది.
హ్మ్.
లోపలికి వెళ్ళిన తర్వాత దానికి కావాల్సిన vitamin d, దానికి కావాల్సిన కాల్షియం అది తయారు చేసుకుంటుంది. కాబట్టి అందరూ కూడా వెంటనే స్నానం చేయకూడదు. ఖచ్చితంగా ఎండలో కూర్చున్నారు అని అంటే ఎండలో అయితే రెండు గంటల తర్వాత మాత్రమే స్నానం చేయాలి.
ఎస్.
ఫుడ్ మీరు ఈ ఆహారం ఏదైతే బాగా రోజు గ్రీన్స్, తర్వాత నట్స్ అన్నిటిలో కూడా కొంచెం కొంచెం ఉంటుంది, నట్స్ అన్నిటిలో కూడా. తర్వాత ఈ జున్ను పాలల్లో ఉంటుంది, వెజిటబుల్స్లో ఉంటుంది, వెజిటబుల్స్లో తక్కువ మోతాదుల్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ తీసుకోవడం మనం రెగ్యులర్ ఫుడ్ ఇవన్నీ తీసుకుంటాం. రెగ్యులర్ ఫుడ్ అందరం తీసుకుంటామండి. దీని గురించి ప్రత్యేకించి ప్రత్యేకంగా జున్ను అంటే రోజు తినం, ఎప్పుడు అవి దొరికినప్పుడు ఖచ్చితంగా తింటాం.
హ్మ్.
మా చిన్నప్పుడైతే ఎవరు ఊర్లో ఎవరిదో అన్నీ అగ్రికల్చర్ ఫ్యామిలీసే కదండి.
హ్మ్.
ఏంటంటే పిల్లలు ఎవరున్నారు, పెద్దవాళ్ళు ఎవరున్నారు, పెద్దవాళ్ళు ఎవరున్నారు, ఎవరో ఇంట్లో ఉంటారు కదా, బాగా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పెట్టి రమ్మనేవాళ్ళు మమ్మల్ని.
హ్మ్.
వండుతారు కదా సెపరేట్గా ఒక గిన్నెలో ఇచ్చి ఒక స్పూన్ స్పూన్ కూడా ఇచ్చి పంపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పంపించి వాళ్ళ ఇంట్లో పెద్ద ఆవిడ ఉన్నారు, కొంచెం ఇచ్చేసి రండి అని. అంటే డెఫిషియన్సీ ఉంటుంది అంటే చూడండి, అది ఆ పంచుకోవడంలో మన మనకి తెలియకుండానే ఇంత ఆలోచన వెళ్ళి ఇచ్చిరండి.
ఆబ్వియస్లీ వాళ్ళకి డెఫిషియన్సీ ఉంటుంది.
అలాగే వాళ్ళు అందరూ పిల్లలు ఉన్న ఎవరెవరైనా పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారు అని వండి పంపించేవాళ్ళు.
హ్మ్.
పాలు పంపించినా మళ్ళీ వండి పంపించేవాళ్ళు, పిల్లలు ఉన్నారు వెళ్ళి ఇచ్చిరండి అని చెప్పి. సో ఎందుకు అంటే ఈ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇచ్చిపుచ్చుకోవడాలు చాలా తక్కువైపోయినాయి, అసలు అంత టైమే లేదు. జున్ను అంత రెడీమేడ్ రెడీమేడ్ మీద ఆధారపడిపోయాం. అంటే అవకాశం లేని వాళ్ళు అనుకుంటే అనుకోవచ్చు, కానీ అవకాశం ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఇలాంటివి మనం ఉపయోగించుకోవాలి. మన వాళ్ళు ఎప్పుడు, మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ముందు తరాల గురించి ఆలోచించారు. ఎందుకంటే వాళ్ళ పెద్దవాళ్ళని వాళ్ళు గౌరవించారు.
కాబట్టి ఇప్పుడు మా జనరేషన్ మా పెద్దవాళ్ళని మేము గౌరవిస్తున్నాం. మనం మన పెద్దవాళ్ళని ముందు తరాల పద్ధతుల్ని, ఆచారాలు, సంస్కృతిని మనం గౌరవిస్తే ప్రతి ఆచారం వెనుక, మన సంస్కృతి సాంప్రదాయాన్ని వెనుక ఆరోగ్యం ఉన్నదని గుర్తుపెట్టుకోండి. ఈ ఆరోగ్యం ఉన్నదే అంతా కూడా మన ఆచారాలన్నీ వెనుక కూడా ఆరోగ్యం ఉంది. కొన్ని అతిగా ఉండొచ్చు, దాని గురించి నేను మాట్లాడట్లేదు. కాబట్టి వాటిని మనం గౌరవించి మన పెద్దవాళ్ళని గౌరవిస్తే మన ముందు తరాల వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. నిజంగానే పెద్దలు ఏం చెప్పినా దాని వెనక ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్ ఉండనే ఉంటుంది. దాన్ని అనుసరించిన వాళ్ళు అందరూ ఆరోగ్యంగానే ఉన్నారు. సో నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ మెసేజ్ అనేది వెళ్ళాలని కోరుకుందాము. సో ఏవైతే సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయో ఇలా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చెప్పారో అవి పాటించాలని కోరుకుందాము. ధన్యవాదాలు మ్యామ్.